మహిళలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. శుక్రవారం కురిచేడులో జరిగిన వైయస్సార్ ఆసరా కార్యక్రమంలో పాల్గొనగా పార్టీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మండలంలోని 933 గ్రూపుల్లోని 9330 మంది లబ్ధిదారులకు 17,82,76,000 చెక్కులను ఈ సందర్భంగా పంపిణీ చేశారు. Thank you CM sir అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపి పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, MPP Koteswaramma, ZPTC Nagireddy, MPDO Sitaramayya, URD Prasad, DT Radhakrishna, AC Vasundhara, Srinidhi manager Pawan Kalyan, APM Simon, AMC vice chairman Kande Gangaiah, society అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మండల పార్టీ కన్వీనర్ సుబ్బయ్య, సచివాలయ కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
అమ్మా, అందరూ కూడా గ్రామ సంఘం అధ్యక్షులు, గ్రామ సంఘం.
వెనక నుంచి జై జగన్, జై జగన్. ఈరోజు నేను ఆ ఎంట్రన్స్ నుంచి వస్తా ఉంటే ప్రతి ఒక్కరూ అన్నా మీ వెనక మేమున్నాము, మీ వెనక మేమున్నాము, మీ అందరిని గెలిపిస్తామని చెప్పేసి అక్కా చెల్లెలందరూ పూలు వేసుకుని అక్కడ పూలాభిషేకంతో నన్ను ఆహ్వానించిన ప్రతి అక్కా చెల్లెలందరికీ మరీ మరీ వందనాలమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కరి గెలుపు కింద ఒక మహిళ ఉంటుంది అనుకుంటారు, కానీ నాకు ఇంతమంది మహిళలు అక్క చెల్లెలున్నందుకు నిజంగా ధన్యవాదాలమ్మా. ఈ మహిళా శక్తిని ఎప్పుడూ మర్చిపోలేము. ఏది సాధించాలన్నా ఒక మహిళ తలపెడితే ప్రతిదీ సాధిస్తాం. మీరు అనుకోండి అక్క అయిపోద్ది. జగన్ అన్నని ప్రేమించే వాళ్ళు చేతులెత్తండి. స్టేజ్ పై కూడా ఎత్తారు కదా స్వామి, స్టేజ్ పైన, స్టేజ్ మీద కానీ స్టేజ్ మీద కూడా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ రాష్ట్ర ప్రజలందరూ జగన్ అన్నని ప్రేమిస్తున్నారు. ఈ ఆసరా గవర్నమెంట్ ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఫైనాన్స్ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నేను మాట ఇచ్చాను మా అక్క చెల్లెలకి, మా మాట మీద నిలబడాలనే ముఖ్య ఉద్దేశంతో మాట మీద నిలబడి మీ అందరి అకౌంట్లో డబ్బులు వేస్తున్న మహానాయకుడు ఎవరమ్మా? ఇనపట్ల, ఇనపట్ల ఆ చివరి నుంచి నాకు వినపట్లేదమ్మా.
నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే మాట మీద హామీలు ఇస్తూ ఎలక్షన్ల హామీలు ఇచ్చినవి కాకుండా కొత్త హామీలను నెరవేర్చి ఈబీసీ నేస్తం కానీ కాపు నేస్తం కానీ ఎన్ని పథకాలన్నీ ఇస్తూ మన పేదవాళ్ళకి అండగా ఉండే నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభా ముందు చేస్తున్నా. ఒక్కసారి జగన్మోహన్ గారి నోట్లోంచి ఒక మాట వస్తే అది శిలాశాసనం, ఎక్కడైనా రాసి పెట్టుకోండి. మళ్ళా ఎలక్షన్ అని చెప్పేసి మళ్ళా వచ్చాడు. 72 సంవత్సరాల ముసలోడు మళ్ళా మాకు అవకాశం ఏంటి, మాకు అవకాశం ఏంటి అంటాడు. అంతకుముందేమో మహిళలందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి కలబోలు మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మహిళలందరికీ అన్యాయం చేసినాడు. మళ్ళా ఎలక్షన్లప్పుడు మళ్ళా వస్తున్నాడు ఓట్ల కోసం. మీకు అందరికి సిలిండర్లు ఇస్తా అంటాడు, బస్సులు వేస్తా అంటాడు, బంగారం బిస్కెట్లు ఇస్తా అంటాడు. అక్క మనం నమ్ముతావా? నమ్మేదేలే, చంద్రబాబు నమ్మేదే లేదు. జగన్మోహన్ గారు మాట ఇస్తే మాట మీద నిలబడతాడు. రేపు ఎలక్షన్లో ఈ నాలుగో విడత కార్యక్రమాన్ని ఆసరా పంపిణీ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు. ఈరోజు నేను ఆ ఎంట్రన్స్ నుంచి వస్తా ఉంటే ప్రతి ఒక్కరూ అన్నా మీ వెనక మేమున్నాము, మీ వెనక మేమున్నాము, మీ అందరిని గెలిపిస్తామని చెప్పేసి అక్కా చెల్లెలందరూ పూలు వేసుకుని అక్కడ పూలాభిషేకంతో నన్ను ఆహ్వానించిన ప్రతి అక్కా చెల్లెలందరికీ మరీ మరీ వందనాలమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కరి గెలుపు కింద ఒక మహిళ ఉంటుంది అనుకుంటారు, కానీ నాకు ఇంతమంది మహిళలు అక్క చెల్లెలందుకు నిజంగా ధన్యవాదాలమ్మా. ఈ మహిళా శక్తిని ఎప్పుడూ మర్చిపోలేము. ఏది సాధించాలన్నా ఒక మహిళ తలపెడితే ప్రతిదీ సాధిస్తాం. మీరు అనుకోండి అక్క అయిపోద్ది. జగన్ సీఎం చేసుకోవాలంటే అయిపోద్ది, నన్ను ఎమ్మెల్యే చేసుకోవాలంటే అయిపోద్ది. జగన్ని ప్రేమించే వాళ్ళు చేతులెత్తండమ్మా, జగన్ ప్రేమించే వాళ్ళు చేతులెత్తండి. స్టేజ్ పై కూడా ఎత్తారు కదా స్వామి, స్టేజ్ పైన, స్టేజ్ మీద కానీ స్టేజ్ మీద కూడా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ రాష్ట్ర ప్రజలందరూ జగన్ని ప్రేమిస్తున్నారు.